హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే పల్లీల చట్నీ అయితే చేస్తున్నానండి నా స్టైల్లో. నేను వచ్చేసి అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ చట్నీ అయితే. మీరు కూడా అడుగుతున్నారు కదా అక్క పల్లీల చట్నీ చూపించు ఒకసారి అని చెప్పేసి, అందుకోసమని వీడియో తీసాను అనమాట. ఇందులో వచ్చేసి నేను ఒక గ్లాస్ పల్లీలు వేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పల్లీలు వేయించడంలోనే ఉందండి మెయిన్ మనకి పచ్చడి అనేది టేస్ట్ రావడానికి. చాలామంది చేసేది ఏంటంటే నేను చూసిన దాంట్లో నేను చూసిన వరకు ఆయిల్ వేయకుండా మచ్చలు మచ్చలుగా వేపుకుంటూ ఉంటారు. అలా వేపొద్దు దయచేసి ఎవరు కూడా, ఎందుకంటే మనకి అది పచ్చడి అనేది టేస్ట్ రాదు, అలాగే పచ్చి వాసన వస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను కొంచెము. ఇదైతే నేను అమ్మ దగ్గర నేర్చుకున్నానండి, అందుకోసం అని చెప్పేసి నేను ఎన్ని రెసిపీస్ కూడా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను మ్యాక్సిమము. నేను కారానికి తగ్గట్టు రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే క్వాంటిటీ పెంచుకోండి. మీరు మెయిన్ వచ్చేసి ఏంటంటే పల్లీలు బాగా వేయించుకోవాలండి, లేదంటే అస్సలు బాగోదు పచ్చడి. ఇందులోనే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. పల్లీలు కూడా మొత్తం బాగా ఫ్రై అయ్యే వరకు, ఒకటి ఫ్రై అయ్యి మరి ఒకటి ఫ్రై అవ్వకుండా అలా వద్దు. చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని పచ్చడి చేసుకోవడమే అండి. దీంట్లో వచ్చేసి నేను చిన్నుల్లిపాయ కానీ ఉల్లిగడ్డ కానీ ఏమి వేయటం లేదు, ఎందుకంటే ఇదొక రకం పచ్చడి అనమాట. నెక్స్ట్ చూపిస్తాను మీకు చిన్నుల్లిపాయ ఉల్లిగడ్డ అన్నీ వేసి ఎలా చేస్తారు ఏంటి అనేది, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇందులో వచ్చేసి మనము జస్ట్ సాల్ట్ యాడ్ చేసుకొని మీరు హ్యాపీగా తినేసేయచ్చు. తాలింపు కూడా అవసరం లేదండి. ఒకవేళ మాకు కావాలక్క మేము తింటాము, తాలింపు లేకపోతే మేము అసలు తినలేమన్న వాళ్ళు హ్యాపీగా వేసేసుకోవచ్చు. నేనైతే వేయనండి, ఇంకా ఇంతే మిక్సీ పట్టేసుకోవడం హ్యాపీగా దోశల్లోకి కానీ టమాటా బాత్ చేసినా కానీ, అంటే ఉప్మా చేసుకుంటాం కదా మనము, అందులోకి కానీ ఎందులోకైనా సరే ఈ పచ్చడి అయితే సెట్ అవుతుందండి. ఒక్క రైస్లోకి మాత్రం సెట్ అవ్వదు, చెప్తున్నాను ముందుగానే. ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మనము కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. నేనైతే కొంచెం టైట్గానే పట్టుకుంటున్నాను, ఎందుకంటే ఉంది ఇద్దరమే కదా. అదే ఎక్కువ ఒక ఫైవ్ ఫోర్ మెంబర్స్ అలా ఉన్నారంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పలచగా పట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఉన్న రోజులు ఏంటంటే పల్లీలు చాలా రేట్ ఎక్కువ అండి, కాబట్టి జాగ్రత్తగా మీరు కొంచెం సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి డబ్బులు ఊరికే రావు కదా, ఏదైనా కానీ ఎంతో కష్టపడి చేయాలి. మనమైనా మన హస్బెండ్స్ అయినా పిల్లలైనా సరే ఎవరైనా కష్టపడే పని చేస్తారు కాబట్టి సర్దుకొని పోవడం అలవాటు చేసుకోండి ఎవరైనా సరే.
ఇంకా మేమిద్దరు మనుషులు అని చెప్పాం కాబట్టి ఇంత టైట్గా చేశాను, లేదంటే అసలు చేయనండి నేనైతే. ఇంక నెక్స్ట్ వచ్చేసి నేను రైస్లోకి కలుపుకునే విధంగా, దోశల్లోకి అన్నిట్లో సెట్ అయ్యే విధంగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది ఒక రకం పచ్చడి అనమాట. ఇవన్నీ కూడా నేను అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను లాస్ట్ టైము వీడియో పెట్టాను కదండి, ఫుడ్ వీడియో ఒకటి, ఏమన్నారంటే పందిలాగా తింటున్నాను అని చెప్పేసి మెసేజ్ పెట్టారండి. నేనైతే ఆ మెసేజ్ డిలీట్ చేశాను, నాకు నచ్చక. నేను పందిలాగా తింటే మీరు ఎలా తింటారు, ఎలుకలాగా కుక్కలాగా తింటారా ఏంది అని చెప్పేసి అనుకున్నాను. నేను నవ్వు వస్తుంది నాకు కొన్నిసార్లు. అయితే నేను టైట్ వేసి తీసుకున్నాను, అసలు పట్టించుకోవట్లేదు బ్యాడ్ కామెంట్స్ అయితే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిన్నుల్లిపాయలు తీసుకొచ్చారండి హస్బెండ్, అంటే సరుకులు తీసుకొచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు కూడా ఇంకా అన్నీ తీసుకొస్తారు కదా. నేనేం చేస్తానంటే అండి, ముందు చిన్నుల్లిపాయలు తీసుకొస్తే వీటిని ఖచ్చితంగా సపరేట్ చేసుకుంటానండి, లేదంటే దీనికి బ్లాక్ ఫంగస్ పడుతుంది కదా, స్మెల్ వస్తుంది అనమాట. అందుకోసమని ఇది ఇక్కడ ఏం చెప్తున్నానంటే చిన్నుల్లిపాయలు రెండు కలిపి ఉన్నాయి కదా. ఈ బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అండి. నా పనులన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చిన్నుల్లిపాయ అమ్మడి అరటి పండ్లు అలా ఉంటాయి కదండి, అలా ఉందన్నమాట, అందుకే చూపిస్తున్నాను. లవ్ సింబల్లో ఉంది, చాలా క్యూట్గా ఉందన్నమాట. మార్నింగ్ వచ్చేసి నేను టిఫిన్కి వచ్చేసి ఉదయం టమాటా బాత్ చేశానండి. టమాటా బాత్ చేసినప్పుడల్లా ఏంటంటే నాకు విషయం గుర్తొస్తుంది, మా పెళ్ళైన కొత్తలో అలా జరిగిందనమాట. ఎందుకో ఏదో పని మీద నేను నేను మా హస్బెండ్ ఒంగోలు వెళ్ళామండి ఇద్దరము. వెళ్తే ఏం తింటావు అని చెప్పేసి అడిగారనమాట. నాకేం తినాలో అర్థం కాలేదనమాట. ఫస్ట్ మనకి కొంచెం టైం తీసుకుంటాం కదా లేడీస్, ఏం తినాలి ఏంటి అనేది. సరేలే నేనే తీసుకొస్తాను, నేనేం తెస్తే అది తింటావా అంటే సరే అని చెప్పేసి అన్నాను అనమాట. అనగానే వెళ్ళేసి ఇదేంది ఏదో చికెన్ బిర్యానీయో దమ్ బిర్యానీయో తీసుకొచ్చినట్టు టమాటా బాత్ తీసుకొచ్చారండి నా కోసము. అమ్మ, అది రమ్య రెస్టారెంట్ అనమాట. రమ్య రెస్టారెంట్లో ఇంకా భలే కోపం వచ్చింది నాకైతే నిజంగా, అసలు దీన్ని తినాలని చెప్పేసి అక్కడే అన్నాను. నా ఫేస్ చూసి మా ఆయన నవ్వుతూనే ఉన్నాడు, ఇప్పటికి భలే గుర్తనమాట. అసలు నేను నేను అన్నాను ఇంక వెంటనే, ఎంత దూరం తీసుకొచ్చి నువ్వు పొదిలి నుంచి ఒంగోలు యాభై కిలోమీటర్లు తీసుకొచ్చి నాకు టమాటా బాత్ పెట్టిస్తావా, ఈ మాత్రం నేను ఇంట్లో చేసుకోలేనా అని చెప్పేసి చెప్పారనమాట. ఇది వచ్చేసి నా డైట్ ఫుడ్ అండి. ఏదో డైట్ ఫుడ్ అంటే పెద్దగా ఊహించుకోమాకండి, చాలా సింపుల్గా తింటున్నాను. ఇది ఏంటంటే నాకు ఇది చిన్నుల్లిపాయ ఉంటుంది కదండి, అవి రోజు మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఏదో ఒక టైంలో మనము యాడ్ చేసుకొని రెండు రెబ్బలు తినాలంట. కాకపోతే నేనేంటంటే డైరెక్ట్గా తినలేకపోతున్నాను, అందుకే కర్రీలో ఒక కొన్ని ఎక్కువగా వేసుకొని తింటున్నాను అనమాట. ఏదేదో కోడిగుడ్లాగా. బెండకాయ ఫ్రై చేశానండి, తక్కువ ఆయిల్ వేసి చేశాను అనమాట, ఎక్కువగా వేయలేదు. అందుకని చెప్పేసి అంటే మామూలుగా చూపించాలంటే ఏం లేదులేండి రెసిపీ, జస్ట్ అన్నీ నార్మల్గా వేసేసుకొని ఆయిల్ తగ్గించుకోవడమే, ఇంకా అంతకంటే ఏం లేదు. అన్నము రైసు ఈక్వల్గా పెట్టుకోవాలి, అంటే రెండు సమానంగా పెట్టుకుంది అంటే ఇంకేం లేదు అక్కడ. రైస్ మాత్రం చాలా తగ్గించేసానండి ఆల్మోస్ట్. నైట్ వచ్చేసి ఏంటంటే మా ఆయన చేత రెండే రెండు ముద్దలు పెట్టించుకుంటున్నాను, ఇంకా అంతే, ఇంకా తినటం లేదు.
ఇంకా డైట్ ఫుడ్ అంటే ఏం లేదండి, నేను నేనే మెయింటైన్ చేసుకుంటున్నాను. రిజల్ట్ వరకు చాలా వరకు బెస్టే. అందరూ అడుగుతున్నారు తగ్గిపోయావు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఏం చేయట్లేదని చెప్తున్నాను ప్రస్తుతానికి, తర్వాత చెప్పొచ్చులే అని. ఈసారి చాలా సీరియస్గా తీసుకున్నానండి, నాగి పడేసాను. ఎందుకంటే తర్వాత మనం తినము కదా, అందుకని చెప్పేసి ఒక్క మెతుకు కూడా పోనివ్వట్లేదు నేను. ఇంకెక్కడొచ్చేసి అంట్లు కడగాలండి, ఇంక అంట్లన్నీ బయట వేసేసాను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను మిక్సీ కడగాలండి, ఎందుకంటే గోరింటాకు వేసాను అదంతా బాగా పొంగిపోయిందనమాట. ఎక్కువ ఆకులు వేసి పట్టేసాను, ఇంకా అదంతా వాటర్ ఎక్కువైపోయి చండాలం అయిపోయింది. ఇంకా దాన్ని కూడా కడుగుదామని చెప్పేసి పక్కన పెట్టాను. ఈసారి నెక్స్ట్ టైం చెప్తాను మీకు టిప్స్. ఈ మనము ఎక్కువగా మిక్సీ గిన్నెలు కానీ అవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటాయి అనేది. నాకేంటంటే ఎందుకు ఎక్కువ మెయిన్ కారిపోతుందంటే వాటర్ వాటర్గా మిక్సీ గిన్నె కూడా కారుతుందండి. నట్లు లూజ్ అయినప్పుడు దాంట్లో వాటర్ అంతా కూడా కిందకు వస్తుందంట. కానీ ఏదన్నా మేము కొత్తది కొనుక్కుందామంటే మా పెళ్ళైన కాడ నుంచి ఇది బాగా పనిచేస్తుందండి. గిన్నెలన్నీ పోయినా నాకు మిక్సీ మాత్రము ఒక్కసారి కూడా చెడిపోలేదండి. అందుకోసమనే దీనికోసం నేను కొత్త గిన్నె తెప్పించుకున్నాను. కానీ అది కూడా ఇప్పుడు వాటర్ అంతా కారుతుంది కింద, అంటే అడుగు భాగంన వాటర్ కారుతుంది. కానీ దీన్ని మాత్రం మార్చడానికి నాకు మనసు ఒప్పట్లేదు, ఎందుకంటే బాగా వర్క్ చేస్తున్న దాన్ని మనం పాడు చేసుకోకూడదు మన చేతులతోటి అని అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ అంట్లన్నీ కూడా వాటర్ పోసేసి ఇంకా అంట్లు కడగడం స్టార్ట్ చేశాను. ఈరోజు ఏంటంటే అన్నం తిన్న తర్వాత కడుగుతున్నానండి, ఎందుకంటే ఉదయము అంట్లు పడతాయి, మళ్ళీ మధ్యాహ్నం మనం తినేలోపు మళ్ళీ అంట్లు పడతాయి కదా. ఇన్నిసార్లు కడగకుండా ఒక్కసారి కడిగేసాను ఈరోజు అయితే. లేదంటే రెగ్యులర్గా నేను ఉదయం సాయంత్రమే కడిగేస్తాను. చూసారు కదా, ఇదంతా గోరింటాకండి, ఎండిపోయింది. ఇంకా దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఈలోపు ఏంటంటే అంట్లు కడిగేసుకొని నిదానంగా ఈ పని అయితే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇక ఇక్కడ అంట్లు కడగడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో తీద్దామని అనుకుంటున్నాను, ఊరికి కింద పడుతుందండి. ఇంకా నాకు భయం వేసింది మళ్ళీ ఫోన్ పగిలిపోయిద్దేమోనని. అసలుకే మా బడ్జెట్లో ఫోన్ పగిలిపోతే ఇంకా కష్టము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ పైది తీసాను కదా, దీన్ని కూడా తుడిచి పెట్టాలన్నమాట. ఊరక చూపిస్తున్నాను మీకు అంతే. నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఏంటి అనేది. Okay friends, that's for blog.